సభ ఏర్పాట్లు పరిశీలించడానికే కాదు, కార్యకర్తలే కాదు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నిమగ్నమయ్యారు. ప్రస్తుతం మనతో వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేంద్ర గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి సార్, అందరూ చాలా జోష్ మీద ఉన్నట్టున్నారు.
జోష్ అంటే ఇది మామూలు జోష్ కాదు. మళ్ళా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకి ఇది ఆక్సిజన్. ఖచ్చితంగా కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నాడు ఒకరిగా మొదలై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని వారు ప్రాణం సైతం లెక్క చేయకుండా చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి నాయకుడు, భారతదేశం కూడా అబ్బురపరిచే విధంగా ఈరోజు సభలు సమావేశాలను నిర్వర్తించినటువంటి నాయకుడు. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో మేము పనిచేయడం అనేది మా అదృష్టంగా భావిస్తూ, ఒక సామాన్యుని ఈరోజు ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్యేగా ఈరోజు ప్రపంచానికి చూపించినటువంటి నాయకుడు, ఎంతోమంది నాలాంటి వేలే వేలాది మంది నాయకులను కార్యకర్తలను తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారి నాయకత్వాన ఈరోజు రజతోత్సవ సభ. ఈ రజతోత్సవ సభ నా భూతో నా భవిష్యత్తు. పదమూడు వందల ఎకరాలల్లా ఫస్ట్ గుండె ధైర్యం ఉండాలి. రూలింగ్ ప్రభుత్వం గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా అంత దమ్ము లేదు. పదమూడు వందలల్లా సవాల్ చేసి ఈరోజు సభ పెట్టి ఈరోజు ఇన్ని ఏర్పాట్లు చేసి ఒక కాన్ఫిడెంట్ ఉండాలి లీడర్ అనే వాళ్ళకు. అది ఉన్న ఏకైక నాయకుడు దేశంలో కేసీఆర్ గారు.
అంటే ఏదైతే ఇప్పుడు మీరు చెప్తున్నారో పదమూడు వందల ఎకరాలని, కొన్ని చూసుకుంటే విమర్శలు అయితే పంట పొలాలని నాశనం చేసుకుంటే ఇక్కడ సభను పెడుతున్నారు వీళ్ళు అంటూ కూడా విమర్శించారు. దానికి ఏం చెప్తారు?
నేను సింపుల్గా మీకు చెప్తా, పంట పొలాలను పంటలు రైతులకు అందజేసినాము, దాని యొక్క పంటను కూడా అమ్మడం జరిగింది. కానీ వీళ్ళు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి కదా, ఏదైతే రైతులకు మాటిచ్చులో వాళ్ళు పంటలను నాశనం చేసేది, వాళ్ళు రైతులను నాశనం చేసేది. రైతు పెట్టుబడి లేదు, రైతు రుణమాఫీ పూర్తిగా చేయలేదు, రైతులకి ఇలా కరెంటు చక్కగా లేదు, నీళ్లు చక్కగా లేవు, వాళ్ళు నాశనం చేసుకుంటా దొంగే దొంగ అన్నట్టుగా ఈరోజు ఈ విధంగా మాట్లాడడం కండ్లు కుడుతున్నాయి వాళ్ళకు. కండ్లు కుట్టడం అంటే మనం చిన్నప్పుడు అనుకుంటాం చూసినా, అట్లా వాళ్ళ కండ్లు కుట్టి ఒళ్ళు కుట్టి ఈరోజు ఏం అనలేక రైతుల పంట పోయింది, రైతులు అది పోయింది. చివరిగా మూడు రోజులు పంట కోతకు వచ్చిన తర్వాతనే కోత కోసి ఏదైతే ఆ సీడ్ బాపతి పంట అది కంపెనీ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే వాళ్ళకేమైనా నామినల్ ఛార్జెస్ ఉంటే కూడా ఛార్జెస్ కూడా ఇవ్వడం జరిగింది.
అంటే మీరు అనేది కళ్ళమంట ఈ సభ సక్సెస్ అవుతుంది, సిల్వర్ జూబ్లీ అనేది గ్రాండ్ సక్సెస్ అవుతుంది కాబట్టి దాన్ని చూడలేక వాళ్ళు మాట్లాడుతున్నారంటారా?
అవును అవును, మేము కూడా వస్తా వస్తా దిష్టి బొమ్మలు కూడా పెట్టుకుంటూ వస్తాను. ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు ఇతర రాజకీయ పార్టీలకు కూడా దిష్టి బొమ్మలు ఆడ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తాను. వాళ్ళకు మాత్రమే కనబడతాయి ఇవి.
అంటే ఇటు బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఈ పది సంవత్సరాల్లో వీళ్ళు చేసింది ఏముందని ఈ సంబరాలు చేసుకుంటున్నారు అంటూ కూడా ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
నేను ఒకటే వాళ్ళకి సవాల్ ఇస్తున్నాను, పది సంవత్సరాలలో చేసిందేమున్నది అనేది ప్రజలకే తెలుస్తుంది, ప్రతిపక్ష రాజకీయ నాయకులకు తెలియదు. కాబట్టి ప్రజలకు తెలుసు కాబట్టి లక్షలాదిగా ప్రజలు వస్తున్నారు. వారి అదే జవాబు, అది సమాధానం అన్నట్టు అదే ప్రజల సాక్షిగానే ప్రజలు వచ్చిన తృప్తిగా సంతోషంగా వస్తున్నారు. చూసినావా, ఏం చేసి ఏం చేసిల్లు అన్నది వాళ్ళ యొక్క సభ జనంతోటే అది కేసీఆర్ చెప్పబోతున్నాడు. వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు ఏం మాటలు చెప్పి తిరుగుతారు, మాయ మాటలు. వాళ్ళే కదా బోకరిద్దల పడ్డది అంతా కూడా. ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇవాళ ఏది కూడా సంతృప్తిగా లేదు కదా. సంతృప్తిగా లే లేకపోవడం దేవుడి వరకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. మా పట్టణం ఉంది, భవన నిర్మాణ రంగం కుంటుపడ్డది, ఆర్ఎంపీ డాక్టర్లు రోడ్డు మీద పడ్డారు, ఆటో అన్నోళ్ళు రోడ్డు మీద పడ్డారు, ఇవాళ టైల్స్ వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, రంగులు వేసుకునే వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. మొత్తానికి వరంగల్ లాంటి నగరంలో ఇండస్ట్రీస్ లేకపోవడం వల్ల ఇతర యొక్క కార్మిక రంగాల మీద ఆధారపడ్డ వాళ్ళందరూ ఇవాళ రోడ్డు మీద పడి ఏం చేయాలో తోయక అప్పుల పాలై నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ రైతులే కాదు, పట్టణాలలో ఉండే కార్మికులు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇవాళ వీళ్ళకి వాళ్ళ యొక్క బాధ వినపడడం లేదా? ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, పదహారు నెలలకే మొత్తుకుంటున్నారు. ఇంకా మోసపూరితమైన మాట ఏంటంటే ఈరోజు ఈరోజు మా నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని కూర్చొని రాస్తాళ్ళు. ఇంత బోకర్గాలు ఎక్కడ దొరకలేదు నాకు. వాళ్ళ నాయకులే బోకర్లు అనుకున్నా నేను, వీళ్ళు కూడా వాళ్ళ నాయకుల తగ్గట్టుగా బోకర్గాలు జమాయిలు ఇస్తారంటే ప్రజలు ఓపెన్గా చెప్తున్నారు. రేపు మీకు తెలుస్తుంది మా నియోజకవర్గం నుంచి.
అంటే మీ నియోజకవర్గంలో జర్నలిస్టులు కూడా ఇప్పటికి పది రోజుల పైన అవుతుంది, వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు, మీరు కూడా పార్టిసిపేట్ చేశారు అక్కడ.
అవును, నేను కూడా వాళ్ళకు కట్టించింది నేనే, ఫౌండేషన్ వేసింది నేనే, భూమి తీసుకొచ్చింది నేనే, కట్టించింది నేనే. కానీ అప్పుడున్న పరిస్థితులలో టైం లేక వాళ్ళ యొక్క ఎలక్షన్ కోడ్ రావడంలో ఇవ్వలేకపోయినాం. దాని కర్త కర్మ క్రియ మొత్తం నన్నపనేని నరేందరే. ఇవ్వాల్సింది ఆరుగురితోటి కూడా ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ యొక్క మనస్సాక్షికి తెలిసింది అంతా కూడా. ఊరికే రాజకీయ పులుము మొత్తం రుద్దుకొని బదనాం చేస్తామని ఒక ప్రయత్నం చేస్తే వాళ్ళ కర్మ, దానికి నేనేం చేయలేను. అందుకే నేను వచ్చి నేనే వచ్చి ఫస్ట్ ఫస్ట్ మా మద్దతు కూడా తెలపడం జరిగింది. అవసరం అనుకుంటే మీకోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను కూడా చెప్పడం జరిగింది ఆ రోజు.
అవును.
మరి మేం మేమంతా అంత నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉంటాం. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో కంపేర్ చేసుకోండి, ఎక్కడ ఏ జర్నలిస్ట్కి ఇల్లు కట్టలేదండి. ఓన్లీ నన్నపనేని నరేందర్ కట్టిండు. ఇంతకంటే నిజాయితీ ఏం కావాలి? మామూలు ఇల్లు కాదు అది. ఒకటి యాభై లక్షల విలువ ఉంటుంది, ముప్పై వేల రూపాయలు గజం ఉంది అక్కడ, ఆరు ఎకరాల స్థలం ఇచ్చిన. దానికంటే ఏం చేయాలి?
అంటే అసలు అది జర్నలిస్టుల కోసం కట్టిందే కాదని చెప్తున్నారు కదా ఇప్పుడున్న వాళ్ళు.
నేనేమంటున్నా, బోకర్లు అని చెప్తున్నా. బ్రోకర్లు అంటే ఏమంటే దళారి.
దళారులు వీళ్ళంతా ఒక ఒక మూడు సార్లు ఎమ్మెల్యే చేసి మంత్రి చేసినోడు వచ్చి దీని మీద కేసు ఉన్నదని చెప్తాడు. కామన్ సెన్స్ ఉండాలి. ఈ జిల్లాకు ఒక కలెక్టరు దాన్ని శాంక్షన్ చేసింది ఒక మంత్రి, బ్యూరోక్రాట్స్ ఉన్న క్యాబినెట్లో ఉన్న వాళ్ళు శాంక్షన్ ఇచ్చి టెండర్ చేసి ఫౌండేషన్స్ వాళ్ళే వేసి ఇప్పుడు ఇవాళ ఇన్స్టాల్ చేసి ఇవాళ ఇనాగ్రేషన్ చేస్తే ఈ తెలియకలోడు ఈ చదువురాని దద్దమ్మ వచ్చి దీని మీద అది ఉన్నది ఇది ఉన్నది చెప్తాడు. ఇంత దేడి దిమాగ్గాన్ని అప్పుడు ఆ ప్రభుత్వం ఎందుకు ఏం చేసిందో నాకు తెలియదు. అంటే కామన్ సెన్స్ లేదు, ప్రజలకు సాయం చేయబుద్ధి కాదు. ఇంకా ఎంత దళిద్రం అంటే నేను వచ్చింది మీకు మద్దతు తెలిపేందుకు కాదు, ఇగో దీని మీద ఇది ఉన్నదని చెప్పేదానికి వచ్చిండు. ఇంత అవలాగాలను ఆ రోజు ఎందుకు ప్రజలు ఓట్లు వేసిలో నాకు తెలియదు. మేము చెప్తున్నాం కదండి, ఇవాళ ఆజంజాహి మిల్లు విషయంలో కూడా చాలా స్పష్టత ఇచ్చినాం. అదే కార్మికులు నిజం తెలుసుకొని రిటర్న్ వచ్చి మాకు మద్దతు తెలిపి నాతోటి ప్రెస్ మీట్ పెట్టించిళ్ళు. ఖచ్చితంగా వాళ్ళ గురించి కూడా మేడే రోజు పోరాటం చేస్తాం. మేడే ఒక్క రోజు మేము ఒక ఒకటి మాత్రం చెప్తున్నాం, నువ్వు సవాలు విసిరించుకుంటూ రా బహిరంగ చర్చకంటాను, నువ్వు కామన్ సెన్స్ లేనంతోటి నీతోటి నాకేం బహిరంగ చర్చ? నీకు సెన్సే లేదు, నీ దగ్గర సబ్జెక్ట్ నాలెడ్జే లేదు, నీకు చదువుకునే చదువు లేదు, నీకు దళిద్రానికి నీతో నేనేం చర్చకు రావాలి? నాతోటి సమ ఉజ్జయినితోటి నేను చర్చకత్తా కానీ నీలాంటి చేతగాని దద్దమ్మల దగ్గరికి నేను చర్చకు రాను. నేను నేను చర్చకు వస్తే నాతోటి సమ ఉజ్జీలతో వస్తా, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నంతోటి వస్తా, ప్రజా యొక్క ప్రజా ప్రజల యొక్క మద్దతు ఉన్నంతోటి వస్తా. నువ్వు ఎప్పుడో తుప్పుపోయినటువంటి నేను ఇనుపు ముక్కలు అంటోని నువ్వు వానికి పుల్లబెట్టి వీనికి పుల్లబెట్టి నీ స్థాయి ఎక్కడంటే స్ట్రీట్ వెండర్ల డబ్బాలు కూల్చేటువంటి స్థాయి నీది, ఫుట్పాత్ల మీద వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ డబ్బాలు కూల్చేటువంటి స్థాయి నీది. కానీ నన్నపనేని నరేందర్ ఇవాళ మూడు వేల మూడు వందల మందికి పట్టాలు ఇచ్చిండు, ఇవాళ ఇరవై రెండు వందల మందికి డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. వరంగల్ నగరం చివరికి నీ ఇంటి ముందు కూడా రోడ్డు వేసింది నన్నపనేని నరేందరే. గంత సోయిలేని రాజకీయ నాయకుని నువ్వు. మాకు మహిళలంటే చాలా గౌరవం, మరి నువ్వు మహిళల పట్ల ఏ విధంగా కించిత్తుగా వ్యవహరించినావన్నది కూడా మాకు తెలుసు. అన్ని తెత్తం, నీ చరిత్ర అంతా చెప్పకుండా నేను ఊరుకోను. నేను ఉత్తోని కాదు, నేను నేను కామన్ మ్యాన్ నుంచి నేను చట్టసభలలో పోయినోని, నేను నేను కేసీఆర్ శిష్యుని, నేను ఉత్తోని కాదు. మా పార్టీని మొత్తం వాడుకొని నువ్వు ఇలా నా బ్లడ్డే కాంగ్రెస్ అంటున్నావు. నువ్వు నీ బ్లడ్ కాంగ్రెస్ అయితే మా బ్లడ్ ఎందుకు ఎక్కించుకున్నావు అంటే నువ్వు కల్తీయా చెప్పు మరి, నువ్వు కల్తీ మనిషివా చెప్పు మరి. నువ్వు నువ్వు బాగా చెప్తా ఇంటర్వ్యూలలో చెప్తున్నావు మా బ్లడ్డే కాంగ్రెస్ అని, మరి మా బ్లడ్ ఎందుకు ఎక్కించుకున్నావు, కల్తీ ఎందుకైనావు నువ్వు అని అడుగుతున్నా. రాజకీయాలు ఉండడం వల్లనే రాజకీయాలలో ఒక విలువ తగ్గిపోతున్నది. కాబట్టి మేము ఇలా బాగా చెప్తా చెప్తున్నాం, ఎంతమంది అడ్డుపడ్డా పదివేల మంది ప్రజలతోటి వరంగల్ నియోజకవర్గం కదలబోతున్నది. ఇక్కడ సమరశంఖం మోగించబోతున్నాం. పదివేల మందితోటి సభకు అందరికంటే ముందుగా వచ్చి మేము సభలో కూర్చోబోతున్నాం.
రాబోయేటువంటి కార్యకర్తలకు కానివ్వండి, ఇక్కడికి వచ్చే ప్రజలకి, మహిళలకి, విద్యార్థులకి ఏం చెప్తారు?
మేమంతా కూడా ఒకటే చెప్తున్నాం, మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీ, మీ భవిష్యత్తు కేసీఆర్, మీ భవిష్యత్తు కేటీఆర్. ఖచ్చితంగా రాబోయే రోజులలో మీ భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి నాయకులు. కాబట్టి వారి నాయకత్వాన మీరు దశ దిశ నిర్దేశం మీరు కనుక అవలంబిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రం నా భూతో నా భవిష్యత్తుగా ఉంటుంది.
ఆయన కేసీఆర్ గారు రాక కోసం అందరూ చూస్తున్నారు, మీరు అందరూ కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆయన వచ్చి ఏం మాట్లాడతారు అనుకున్నారు, ఏం చెప్తారు అనుకున్నారు ప్రజలకి?
ప్రజల యొక్క భవిష్యత్తు చెప్తాడు, ప్రజల యొక్క గుండె నింబరం నింపుతాడు, ప్రజల యొక్క ధైర్యాన్ని ఇస్తాడు, ప్రజలకు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు.
విన్నారు కదా కేసీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు ఏంటి అంటూ కూడా వేచి చూస్తున్నారు. అలానే వరంగల్ తూర్పు నుంచి పదివేల మందితో ఇక్కడికి అందరికంటే ముందుగా రాబోతున్నాము. మేము మాటల్లో కాదు చేతులు చూపించి మాట్లాడతాము, అభివృద్ధి చేసింది మేము అంటూ కూడా చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.